నా పేరు అశ్విత. నేను ఐఐటి గువాహటిలో ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ఓటు వచ్చిందని తెలియగానే ఐఐటి గువాహటి నుంచి ఇక్కడికి వచ్చి 2700 kilometers plus దూరం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజే ఓటేసినాం. అందరు కూడా ఎవరికైతే ఓటు ఉందో వాళ్ళందరూ వాళ్ళ లైక్ వాళ్ళ రైట్ అది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఓట్ అందరూ వేయాలి.
వేసిరా ఒకరేనా? పాప ఉందా? ఇంకో పాప?
పాప ఆమె రాలేదు ఇంకా.
అలా
వచ్చింది కానీ ఆమెకు ఓటు రాలే.
ఓకే.
నా పేరు అశ్విత. నేను ఐఐటి గువాహటిలో ఇప్పుడు థర్డ్ ఇయర్ చదువుతున్నాను. ఓటు వచ్చిందని తెలియగానే ఐఐటి గువాహటి నుంచి ఇక్కడికి వచ్చి 2700 kilometers plus దూరం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఈరోజే ఓటేసినాం. అందరు కూడా ఎవరికైతే ఓటు ఉందో వాళ్ళందరూ వాళ్ళ లైక్ వాళ్ళ రైట్ అది, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు యూజ్ చేసుకోవాలి. ఓట్ అందరూ వేయాలి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.